రైతుల సహకారంతోనే సహకార సంఘం అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం మూడపల్లిలో సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టిన భారత్ పెట్రోల్ బంకును జిల్లా కేడీసీసీ చైర్మన్ కొండూరు రవీందర్ తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు అభివృద్ధి కావాలంటే సంఘాలు బలోపేతం కావాలన్నారు. అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టుల కోసం ముఖ్యమంత్రితో మాట్లాడి ప్రత్యేక నిధులు తెచ్చానని పేర్కొన్నారు. అంతకుముందు రవీంద్రరావు మాట్లాడుతూ జిల్లాలో సహకార సంఘాల ద్వారా 42వ పెట్రోల్ బంకు చందుర్తి మండలంలో మూడపల్లిలో ప్రారంభించుకున్నామన్నారు. అదేవిధంగా సొసైటీల ద్వారా హౌసింగ్ లోన్ డిజిటల్ వ్యవస్థ తీసుకొచ్చామన్నారు. త్వరలో VEMULAWADAలో కూడా సంఘం ఆధ్వర్యంలో మరో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో PACS chairman Tippani Srinivas, vice chairman Pulkam Mohan, CESS director Ponnala Srinivasarao, Jalagam Kishan Rao, మాజీ ఫ్యాక్స్ చైర్మన్లు రామరెడ్డి, ముకుందరెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, డైరెక్టర్లు అంచ శ్రీహరిరెడ్డి, నాగం శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఇది కేంద్ర మన కరీంనగర్ జిల్లా సహకార వ్యవస్థలో 42వ పెట్రోల్ పంప్. ఇది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో దేశంలో ఎక్కడ లేని విధంగా 42వ పెట్రోల్ పంప్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. నా ఉద్దేశం, ఇంతకుముందు అంజరామరెడ్డి గారు మాట్లాడినప్పుడు ఆనాటి పరిస్థితి ఎంత దయనీయంగా ఉండే అంటే, వీళ్ళకి జీతాలు ఇవ్వాలంటే కూడా నా దగ్గరికి వద్దురు అప్పు కోసం, జీతం కూడా అప్పే, బ్యాంక్ అప్పిస్తే జీతం సాఫ్ట్ లోన్ కింద ఇచ్చి జీతాలు ఇచ్చిన రోజుల నుండి ఇలా ప్రతి నిత్యం అనేక విషయాల్లో మన ప్రాంత రైతాంగానికి చేదోడు వాదోడుగా పనిచేస్తున్నాయి ఈ సంఘాలనే విషయం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇవాళ కార్యక్రమాలు ఇది చేస్తున్నాము, ఇది చేస్తలేము అని లేదు, ప్రతి ఒక్క కార్యక్రమం ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ రెండు సంఘాలు కొద్దిగా చాలా వెనుకబడిపోయి ఉండే, సనుగుల కానీ చందుర్తి కానీ, కొద్దిగా చందుర్తి బెటర్ కానీ సనుగుల పూర్తిగా వెనుకబడిపోయిన సంఘం ఇవాళ ఒక స్థాయికి వచ్చినాయి. గొప్పగా పనిచేస్తున్నాయని నేను అన్నాను, ఇంకా చాలా పనిచేయాలి, కానీ ఒక స్థాయికి వచ్చినాయి.
మా ఉద్దేశం ఒకటే, బ్యాంకు ఇప్పుడే కిషన్ రావు గారు చెప్పినట్టు బ్యాంకు కూడా పూర్తిగా దివాలా తీసి బ్యాంక్ ఆనాడు పనికి రాకుండా 70 కోట్ల నష్టాల్లో ఉన్న బ్యాంక్ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆనాడు సెక్షన్ 11లో పోతే పెద్దలు రామరెడ్డి గారు చెప్పినట్టు ఆనాటి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు 18 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ బ్యాంకును బతికించింది. ఆనాడు బ్యాంకులో కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి, జీతాలు వెళ్ళే పరిస్థితి లేదు, డిపాజిటర్లకు డిపాజిట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆ దశ నుండి ఇవాళ ఈ 19 సంవత్సరాల్లో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇవాళ భారతదేశంలోనే ఒక గొప్ప వ్యవస్థగా కరీంనగర్ సహకార వ్యవస్థ తయారైంది. కరీంనగర్ బ్యాంక్ గత 8 సంవత్సరాల నుంచి దేశంలోనే నంబర్ 1 బ్యాంక్గా 7,000 కోట్ల వ్యాపారం, ఆనాడు 70 కోట్ల నష్టాల నుంచి ఇవాళ 7,000 కోట్ల వ్యాపారం చేస్తూ ఈ సంవత్సరం 100 కోట్ల లాభాలు గడించింది కరీంనగర్ బ్యాంక్. మామూలుగా ప్రాథమిక వ్యవసాయ సహకారాలు అన్నిటికీ కూడా 8% డివిడెండ్ కూడా ప్రకటన చేయడం జరిగింది ఈ సంవత్సరం. సంఘాలు ఇప్పుడు బ్యాంకు నడుస్తున్నది, కానీ నా ఉద్దేశం, నా ఆలోచన, సంఘాలు బాగుంటే బ్యాంకు బాగుంటుంది, సంఘ సభ్యులు బాగుంటే బ్యాంకు బాగుంటుంది అనేది మన దేనికోసమైతే ఆనాడు గౌరవనీయులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు సింగిల్ విండో విధానం ఏదైతే తీసుకొచ్చారో ఒక గొప్ప ఆలోచనతోనే ఆ సింగిల్ విండోలో అన్ని సౌకర్యాలు, అన్ని సదుపాయాలు, అన్ని సౌలభ్యాలు రైతు
బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉందని భావించే సమయంలో సహకార రంగాల ద్వారా రైతులకు సేవ చేయాలని చెప్పిన ఆలోచన ప్రభుత్వానికి వచ్చిన సమయంలో ఇంతకుముందే రవీంద్రరావు గారు ఇందులో ఉన్నటువంటి తన అనుభవాన్ని, తను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, తను అనుభవించినటువంటి, ఎదుర్కొన్నటువంటి సమస్యలు అనేకం కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఆనాడు నష్టాలు ఉన్నటువంటి సహకార రంగాలు ఈరోజు ప్రజల, రైతుల మన్ననలు పొంది లాభాల బాటలో నడుస్తున్నాయి. అదే సమయంలో మేమంతా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అనేకం అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగా 42వ పెట్రోల్ పంపును ఇక్కడ ప్రజలకు, రైతులకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పిన మాట చెప్పడం జరిగింది. ఇది అభినందనీయమైన మాట, అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెబుతూ, ఒకప్పుడు సహకార బ్యాంకులో అప్పు తీసుకుంటే తిరిగి చెల్లించలేని పరిస్థితి, కరువు, క్షామము, అతివృష్టి, అనావృష్టి, ఆనాడు పరిస్థితులు వేరు. ఆనాడు సింగిల్ విండోలలో అప్పు తీసుకొని కట్టలేకపోతే బ్యాంక్ అధికారులు పెడుతున్న ఇబ్బందులు కూడా మనం చూసినాం, కథలుగా విన్నాం. కానీ ఆ తదుపరి సరళీకృతమైన విధానం తీసుకురావడం వల్ల కానీ, ఎన్టీ రామారావు గారు ఏదైతే రైతులకు ఉపయోగపడే విధాన్ని తీసుకొచ్చిన దానిలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి గమనించి వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు, అదే సమయంలో ఇక రవీంద్రరావు గారు జిల్లా బ్యాంక్ చైర్మన్గా, ఆ రోజు పొన్నం ప్రభాకర్ గారు వీరి మధ్యలో ఒకరు కేటీఎస్ బ్యాంక్ చైర్మన్ అయినప్పుడు డీసీఎంఏ చైర్మన్ అయిన తర్వాత వారి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మార్క్ఫెడ్ చైర్మన్ కూడా అయ్యారు. అప్పుడు నాకు బాగా గుర్తు, మీ మొదటి క్యాంప్ నేనే పోయినా, సింగిల్ చైర్మన్ అందరు తీసుకొని క్యాంప్ అప్పుడు మనం వెళ్ళాలి కాబట్టి 3 జిల్లా పరిషత్ చైర్మన్ల క్యాంప్ కూడా నేనే చేసి, మృత్యుంజయం గారిది వారి కాలేకపోయారు, అటు లక్ష్మణ్ కుమార్ది, ఆర్ఎఫ్ఎల్ మోహన్ గారిది. అంటే ఆ రోజు సమన్వయం చేసుకుని ముందుకు పోయే క్రమంలో బాధ్యతలు ఇచ్చేవారు, చేసిన సందర్భం కూడా బాగా గుర్తు. మరి ఆనాటి నుంచి ఈ ప్రాంతంలో మరి ప్రజలకు, రైతులకు సేవ చేసే క్రమంలో సింగిల్ విండోలు బలోపేతం చెందుతున్నాయి. అందులో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు, కనిపిస్తలేదు. ఇంకా కూడా సింగిల్ విండో ద్వారా రైతులకు మేలైనటువంటి సేవ చేసే బాధ్యతలు డైరెక్టర్లుగా ఎంపిక కాబడినటువంటి వాళ్ళు కానీ, చైర్మన్లు ఎంపిక అయినటువంటి వాళ్ళు కానీ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఏమైంది మాట.